పలాజో సెట్ తీసుకెళ్ళండి. ఊరికే పడిపోతుంది, టెన్షన్ లేకుండా. ఎందుకు sir? So I'm telling you, lucky ఉంటే లక్ మీ వెంటే తప్పకుండా. ఇక్కడ నుంచి Do shop కుటుంబ సమేతంగా మన Lucky shopping mall at the 15th store.
Thank you. తప్పకుండా.
ఇక్కడికి వచ్చి ఆ తర్వాత ఆ స్టోర్కి వెళ్ళండి కావాలంటే, ఓకేనా?
Thank you.
ఇదే మా ఆహ్వానం. Do come and shop for your specially occasions in your life. Thank you so much. మరొకసారి మీడియా ప్రతినిధులు, అలాగే ఈరోజు నాతో పాటు వచ్చిన పెద్దలందరికీ, making it so special me busy schedules నుంచి thank you sir. And also traffic వాళ్ళు, police department and all the beautiful Vizag guides, thank you so much for giving a grand welcome.
Thank you.
Thank you.
ఈ వ్యాపార రంగంలో వస్తే 33 సంవత్సరాల క్రితం ఈ వ్యాపార రంగంలో వచ్చి ఎవరో ఇస్తారు ఏదో చేస్తారని కాకుండా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనేటువంటి ప్రయత్నంలో ఆ ఫలితం 15 ఏళ్ల క్రితం లక్కీ ఆవిర్భవించింది. 13 ఏళ్ల క్రితం ఈరోజు 15 బ్రాంచ్లకి మన రాష్ట్రంలో విస్తరించడం, వ్యాపార భాగస్వామి ఉన్నవాళ్ళు అంటే ఇండిపెండెంట్గా తీసుకునే నిర్ణయం కంటే ఒక భాగస్వామ్యంలో ఒక మంచి అండర్స్టాండింగ్తో ఈ వ్యాపార రంగంలో రాణించారు. పర్సనల్గా కూడా వాళ్ళకు ఒక బ్రాండింగ్ అనేటువంటిది క్రియేట్ చేసుకున్నారు. నేను చెప్పాను, నా సొంతూరులో గోపాలపట్నంలో లక్కీ ఏర్పాటు అవటం, బిగినింగ్గా ఆ బిజినెస్ స్టార్ట్ చేయడం, ఆ తర్వాత అంటే ఏ గ్రామమైనా ఏ నగరమైనా ఏ పట్టణమైనా వ్యాపారస్తులు, వ్యాపారంలో ఉండేటువంటి దిగ్గజాలు, చైన్ ఆఫ్ ఉండేటువంటి ఆర్గనైజేషన్స్ వచ్చినప్పుడు అక్కడ స్పెండింగ్ కెపాసిటీని అంచనా వేయడం జరుగుతుంది. సో ఆ రకంగా ఈరోజు మన నగరమే కాదు, నగరంలో ఉండేటువంటి చుట్టుపక్కల ప్రాంతాలే కాదు, మిగిలిన నగరాలు కూడా ఎంచుకొని ఒక్కొక్క వ్యాపార సంస్థ వెళ్ళినప్పుడు వాళ్ళు ఎదగడమే కాదు, ఆ ప్రాంత అభివృద్ధిని కూడా నిర్దేశిస్తుంది. సో లక్కీ అనేటువంటిది ఆ బ్రాండింగ్లో ముందున్నారు. సామాన్యులు ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా లక్కీ షాప్కి ఒక్కసారైనా అడుగు పెట్టాలని లోపలికి వస్తారు, తర్వాత కొనక మానరు. నేను అది స్వయంగా కూడా చాలా షాపులో చూడడం జరిగింది. సో అన్ని రకాల వినియోగదారుల్ని ఆకట్టుకునే ప్రయత్నంలో వీరు సక్సీడ్ అయ్యారు. కష్టపడిన వాళ్ళకి డెఫినెట్గా రిజల్ట్స్ ఉంటాయనే దానికి రత్తయ్య, శ్రీనివాసు, మా స్వామి ముగ్గురు కూడా నిదర్శనం అని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ వాళ్ళకి నా అభినందనలు.
అందరూ హ్యాపీగా తిరిగి వెళ్ళేలాగా మన దగ్గర కలెక్షన్స్ ఉంటాయి, రేంజెస్ ఉంటాయి. తప్పకుండా రానున్న క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి, ఉగాది, ఇంకా మన పండుగలు, అబ్బో సెలబ్రేషన్స్. అవి కాకుండా మళ్ళీ ఆ రోజు ఈ రోజు అనుకుంటూ ఉంటాయి మనకి.
పెళ్లి రోజు.
ఆ పెళ్లి రోజు, ఆ రోజు మీ పెళ్లి రోజు ఎప్పుడు? పెళ్ళిందా మీకు?
లే, ఇంకా మ్యారేజ్ అవ్వలే.
ఇంకా అవ్వలేదా?
లవ్లో ఉన్నాడు, లవ్లో.